హాయ్ అండి అందరికీ, welcome to the smiley Soumya vlogs. ఈరోజైతే నోట్లో వేసుకుంటే కరిగిపోయే రవ్వ లడ్డు రెసిపీ పక్కా కొలతలతో చాలా సింపుల్ ప్రాసెస్లో చెప్తానండి. దీనికైతే మనం ఆకం పట్టాల్సిన అవసరం లేదు, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడనైతే టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉప్మా రవ్వ అయితే తీసుకున్నాను. టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉప్మా రవ్వకి టూ హండ్రెడ్ గ్రామ్స్ షుగర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం షుగర్ ఎక్కువ తినే వాళ్ళకైతే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. దీన్నైతే మనం ఫస్ట్ బాండి పెట్టేసేసుకొని మనం ఒక హండ్రెడ్ గ్రామ్స్ నెయ్యి అనేది వేసి మనం ఏమేం డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకుంటామో అవన్నీ నేతిలో వేయించుకొని అవి వేగాక అందులోనే మనం ఉప్మా రవ్వ అనేది వేసి సన్నటి సెక మీద వేయించుకోవాలి. అలా రవ్వ వేగుతూ ఉండగా ఇలా గోల్డ్ కలర్ వచ్చేసాక దాంట్లోనే వంద గ్రామ్ కొబ్బరి పొడి అనేది యాడ్ చేసుకోవాలి. నేనైతే ఎండిన కొబ్బరి ఇక్కడ తీసుకున్నాను. మనకు కొబ్బరి అనేది కూడా మంచిగా ఒక వన్ టూ మినిట్స్ ఉన్నాయి వేగిపోతుంది. ఎందుకంటే చిన్నగా తరిగిన కొబ్బరి కాబట్టి. దీంట్లోనే షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. మనం షుగర్ పౌడర్ రూపంలో యాడ్ చేసుకున్నా అది మెల్ట్ అయిపోతుంది, షుగర్ రూపకంగా యాడ్ చేసుకున్నా మెల్ట్ అయిపోతుంది. ఎందుకంటే మనకు స్టవ్ పైన గిన్నె అనేది వేడిగా ఉంటుంది కాబట్టి. నేనైతే ఇక్కడ షుగర్ అనేది యాడ్ చేసుకున్నాను. ఫైనల్గా ఒక ఐదు ఇలాచీలు తీసుకొని పౌడర్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. ఇందులో మనం ఆకం పట్టట్లేదు కాబట్టి మనకు లడ్డు కట్టడానికి వీలుగా ఉండడానికని కొంచెం పాలు అనేది యాడ్ చేస్తున్నాను. ఒక హాఫ్ టీ గ్లాస్ అనేది నాకు ఇక్కడనైతే హాఫ్ టీ గ్లాస్ పాలు అనేది పట్టింది. మనం ఇలా పాలు వేసేసుకున్నాక బంద్ చేసేసుకొని మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అనేది వేసుకొని కొంచెం చల్ల చల్లారాక గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా లడ్డూలుగా మనకి ఇష్టం ఉన్న సైజులో చుట్టుకుంటే నోట్లో వేసుకుంటే కరిగిపోయి రవ్వ లడ్డు రెసిపీ అనేది రెడీ అయిపోయినట్టే. చాలా సింపుల్గా ఆకం పట్టాల్సిన పని లేకుండా చాలా టేస్టీగా, ప్లస్ మనం ఇలా కొబ్బరి కూడా యాడ్ చేసాం కాబట్టి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మనకి లడ్డూలు చుట్టుకోవడానికి కూడా చాలా తొందరగా అయిపోతుంది, ఎక్కువ సమయం అయితే పట్టదు. Thank you for watching.